స్థానిక సంస్థలను స్థానిక ప్రజా ప్రతినిధులు విధులను నిర్వీర్యం చేసి పదేళ్ల పాటు కేసీఆర్ ప్రభుత్వం పాలన కొనసాగించి రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టివేశారని అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు భూస్థాపితం చేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడంతో ప్రజాస్వామ్యం బతికిందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి చూపల్లి కృష్ణారావు అన్నారు మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా మన్య జీవన్ రెడ్డి నామినేషన్ దాఖలకు మంత్రి చూపల్లి కృష్ణారావుతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హాజరయ్యారు ఈ సందర్భంగా మీడియాతో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండబోతున్నాయని మన్ని జీవన్ రెడ్డి గెలుపును ఎవరూ ఆపలేరని ధీమా వ్యక్తం చేశారు స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిన కేసీఆర్ పార్టీని ఎంపీటీసీలు చెడ్పీటీసీలు కౌన్సిలర్లు ప్రజలు ఎవ్వరూ నమ్మడం లేదని ఆయన ఆరోపించారు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిన ఘనత టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కు దక్కిందని అలాంటి పార్టీకి ఏ ఎన్నికలు వచ్చినా తగిన గుణపాఠం తప్పదని మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు ీవన్ రెడ్డి గారు నామినేషన్ చేయడం జరిగింది నామినేషన్ల పర్వం ముగిసింది మూడవ తారీఖున కాంగ్రెస్ పార్టీ సెలబ్రేషన్ పర్వం కూడా ఉంటుంది మూడవ తారీఖున కాంగ్రెస్ పార్టీ సెలబ్రేషన్ పర్వం ఉంటుంది ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పినామంటే దగ్గరికి పద ఎందుకింత ఖచ్చితంగా చెప్తున్నామంటే యావత్ రాష్ట్ర ప్రధానికం గడచిన మూడు మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది గడచిన పది సంవత్సరాల బిఆర్ఎస్ కేసీఆర్ కేసీఆర్ కుటుంబ నియంత్రణ పాలన దృష్టి చెంది అవినీతి నియంత్ర పాలన కుటుంబ పాలన రాచరిక వ్యవస్థ మాదిరిగా నడుపుతూ ప్రజాస్వామ్యాన్ని మంటగలిపిన కారణంగా ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కాజేసే కార్యం చేసి తెలంగాణ అమ అమరవీరులు ఏదైతే ఆశించిందో ఏదో ఆకాంక్ష ఉండిందో అది నెరవేరలా అందుకనే శాసనసభ శాసనసభి తెప్పించాడు అట్లాగే ఇప్పుడు ఈ రోజున జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గతంలో ఎప్పుడూ రానటువంటి పెద్ద మెజారిటీ తోటి జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా తెలువపోతాం గతంలో ఒకసారి చెప్పినాడు శాసనసభ ఎన్నికల ముందు ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అని అడిగినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జిల్లాలో ఉన్న పద్నాలుగు స్థానాలలో పదమూడు స్థానాలు టిఆర్ఎస్ పార్టీ గెలిచి ఒక ఒక సీటు కాంగ్రెస్ గెలిచింది ఈ రెండు వేల ఇరవై మూడులో ఒక సీటు టీఆర్ఎస్ గెలిచి పదమూడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిస్తాయని ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన నేను చెప్పిన సందర్భంలో ఆనాడు వనపర్తిలో ఉన్న మాజీ మంత్రి అట్లాగే నాగరిక నియోజకవర్గ ఎమ్మెల్యే మరి తినటువంటి ఆయన ఆయన చూసుకో ఆయన గెలిస్తే చాలు అని పట్ల మాట్లాడతారు ఏం జరిగింది ఏది మాట్లాడినా ఆషామాషా ఉట్టిగా దానికి ఒక కేసు లేకుండా మాట్లాడతారు స్పష్టంగా అది తిరిగి వచ్చింది ఈ రోజున కూడా ఈ ఒక ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్సీ నిలవడమే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎంపీ స్థానాలు కూడా పెద్ద మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది అంటే ఒక విశ్వాసం ఒక నమ్మకం ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఒక విశ్వాసం ఉన్నది అరే మధ్యలో వచ్చింది పోయింది టీఆర్ఎస్ పార్టీ ఏ రోజైనా బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసింది కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రజాస్వామ్యం పడదులుతుంది పేదల కష్టాలు తీర్తాయి గతంలో కేసీఆర్ చెప్పినటువంటి పథకాలు ఏవి కూడా అంటే ధనిక రాష్ట్రం అయినా కూడా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినా కూడా చెప్పినటువంటి మాటలు డబుల్ బెడ్రూమ్ అయినా రకరకాలు విన్నా కానీ తెలుసు నిరుద్యోగ వృత్తి అయినా ఏ అమలు కాల ఈ రోజున కాంగ్రెస్ పార్టీ వచ్చి మూడు మాసాలైనా సోనియా గాంధీ గారి నాయకత్వాన ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రకటించడం జరిగిందో అంటే రాష్ట్ర ఖజానా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నా కూడా అన్నమాట నిలబెట్టుకుంటూ ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇప్పటికే ఇప్పటికే నాలుగు హామీలు అంటే ఈ రోజున కూడా రేపు ఈ యొక్క గృహజ్యోతి కూడా అమలు చేసే కార్యం చేస్తా అమలు చేసే కార్యక్రమాలు చేస్తావు అంటే ఒక నమ్మకం ఒక విశ్వాసం ఇవన్నీ కూడా అట్లాగే అంటే పెద్ద ఎత్తున మూడు లక్షల యాభై వేల మూడు వేల ఐదు వందల రూపాయలు పెద్ద నియోజకవర్గాన్ని ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇల్లు పరిస్థితి కార్యం చేస్తా ఉంది అట్లాగే రేపు మహిళలకు సంబంధించి కూడా వెళ్ళి ఉన్న అంటే మహిళా సంఘాల నుంచి కూడా అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో పలుస్తారు అంటే అన్ని వర్గాల ప్రజలకు ఒక నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి ఈనాడు అట్లాగే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎవరైతే ఓటేయాల్సినటువంటి ఎంపీటీసీలు డెడ్పీటీసీలు ముఖ్యమంత్రి గడిచిన పది సంవత్సరాల కాలంలో వాళ్ళతో ఊడిగా చేయించుకొని పూర్తిగా ఈ యొక్క స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి వాళ్ళు అప్పులు చేసి ఆస్తులు అమ్మి నిధులు ఖర్చు పెట్టి చేస్తే సంవత్సరాలు కంటేనా గడిచినా వాళ్ళ బిల్లులు ఇవ్వలే అంటే పూర్తి నిరాశలు చూపుతూ ఉన్నారు వాళ్ళు ఓట్లు వేసుకొని గెలిపించుకుంటే తప్ప ఈ రోజున వాళ్ళు చేసిన గౌరవం లేదు పనులు చేసిన పని చేసిన వాళ్ళు కూడా గెలిపించేది లేదు అందుకని ఈ రోజున ఎట్లయితే శాసనసభ ఎన్నికలో అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ మరొక ఇచ్చిందో ఈనాడు ఉన్నటువంటి ఈ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించి ఈ ఎలక్టెడ్ జనరో ఎంపీటీసీలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మన జరిగే ఎన్నికలు వాళ్ళందరూ గతంలో విద్యా పార్టీ నుంచి గెలిచినా కూడా మన ఎన్నికలు వాళ్ళందరూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ మధ్య పక్కన జరిగింది సరే వాళ్ళు ఓట్లు ఖర్చు పెట్టి ప్రయత్నం చేసి కూడా ఎట్లయితే డబ్బులు తీసుకొని ఓట్లు వేసిందో అవతల డబ్బులు తీసుకొని అని ప్రజాతమైన ప్రకటించినప్పుడు ఈ ఎన్నికల్లో కూడా శివరెడ్డి గారు పెద్ద మేరకు తెలవబోతారు మొత్తం పద్నాలుగు అందరం కూడా ఒక్క దాటిపైన ఉన్నాం ఇప్పటికైనా దుర్మార్గంగా మాట్లాడేటువంటి వాళ్ళు కేటీఆర్ మాట్లాడుతున్నాడు కేసీఆర్ మాట్లాడుతున్నాడు అది కూడా మీరు వీళ్ళు అప్పుల చిప్పటి నుంచి ఏమైనా మీరు ఆర్ గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు అయినా కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తావు వాళ్ళు మాట్లాడానికి సిగ్గుతరం ఉండాలి కొద్దిగా అర్థం పట్టడం ఉండాలి అంటే ప్రజలు అమాయకులు అనుకుంటా ఉన్నారు మరొకసారి ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో రాబోయే పార్లమెంట్ ఎన్నికలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పటికైనా తెలియజేసుకుంటే చెప్తాం థ్యాంక్ యూ నమస్కారం